ఏ ట్యూబ్ స్టూల్ వేసుకో, ఆ దాని మీద ఆఫీస్ స్టూల్ కూడా వేసుకో.
ఏం చేస్తున్నారు
తెలుగేనా అది? లేకపోతే మామిడి చెట్టు కాస్త సాంగ్ ఉంది కదా బాబు.
ఆ ట్యూబ్ ఆఫ్ చేయండి.
నేను ఒకడు. ఆ, ఓకే సార్.
అదే.
తమ్ముడు, ఇందాక నేను సీన్ ఎక్స్ప్లెయిన్ చేయకూడదు తీసావు కదా, అదొకటి నాకు పెట్టవా? Hi hi.
Finally our Gruhalakshmi is going.
సాడ్గా చెప్పు.
ఇప్పుడు చెప్పు.
సాడ్గా చెప్పు.
ఫైనల్లీ మా గృహలక్ష్మి ముగిపోతుంది. What is your feeling?
అంటే పేమెంట్లు లేవని ఇంకా డేట్లు అయిపోతున్నాయి కదా. ఇంకా నెక్స్ట్ మంత్ అది కూడా రాదనే కదమ్మా.
నెక్స్ట్ మంత్ నుంచి జాబ్ లెస్.
అన్న, చివరి వీడియో స్వప్న టీవీకి.
చివరి వీడియో స్వప్న. ఏ ఎందుకు మళ్ళీ సెవెంటీన్ ఎయిటీన్ ఉంటుంది కదా గృహలక్ష్మి.
అప్పుడు మల్లెపూలు పెట్టుకోరు కదా.
ఆ.
మొత్తం.